Hi friends, welcome to my channel. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఈ రోజు అయితే గోల్డ్ కొనటానికి గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాము. మేము ఏం కొన్నామో చూపెడదాం అనుకుంటే షాప్లోనైతే వీడియో తీయనీయలేదు కనుక మేమైతే వీడియో తీయలేదు ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడైతే షాప్లోకి వెళ్ళాము. తర్వాత నెక్స్ట్ మేమైతే బట్టల షాప్కి వెళ్ళాము. బట్టలు కూడా shopping చేయాలిగా, మా అమ్మాయిది ఓనీల ఫంక్షన్ కాబట్టి మేము బట్టల షాప్కి వెళ్ళాము. ఆ షాప్ మాత్రం ఖమ్మంలో Chennai shopping mall అని Chennai shopping mall వెళ్ళాము. ఎందుకనంటే అక్కడ మా అక్కయ్య వల్ల చిన్న పాప రిసీవర్గా చేస్తుందండి. మేము కొనే బట్టల్లో కొంచెం ఆమెకు కలిసిద్దంటండి అమౌంట్. మేము ఎంత కొంటామో అలా మరి ఎంత 10% 5% కలిసిద్దంట. అందుకోసం డిస్కౌంట్ కూడా ఇస్తారంట ఆమెకు. అందుకోసమని మేము చెన్నై షాపింగ్కి వెళ్ళాము. మేమైతే ఫస్ట్ అయితే cmrకి వెళ్దాం అనుకున్నాము. అక్కడేమో మా అక్కయ్య వాళ్ళ పెద్ద పాప చేస్తుందండి. cmr లో ఒకళ్ళు, Chennai shopping mall ఒక్కోళ్ళు. cmr లో చేసే అమ్మాయి అయితే ర్యాడ్ ర్యాబెట్ లో చేస్తుంది అమ్మాయి. అందుకోసమే మేమైతే అక్కడికి వెళ్ళలేదు. ఈ అమ్మాయి అయితే ఇక్కడ రిసీవర్ గా చేస్తుంది కాబట్టి ఆమెకైతే డిస్కౌంట్ ఇస్తారంట. అందుకోసమే మేము అక్కడికి వెళ్ళాము. నేనైతే పట్టు శారీస్ చూశాను, నాకైతే అవి నచ్చలేదు. తర్వాత నేనైతే వర్క్ శారీస్ చూశాను. వర్క్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కానీ వాళ్ళు కదా కట్టుకునేది, అందుకోసమే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ అమ్మాయికి ఎగ్జామ్ కాబట్టి మార్నింగ్ అయితే డ్యూటీకి రాలేదండి. ఆఫ్టర్నూన్ వస్తానన్నది. ఇంటికెళ్ళి లంచ్ చేసి రావాలి కాబట్టి ఆమె ఇంటికెళ్ళి లంచ్ చేయటానికి వెళ్ళింది. మేమైతే అంతలో మేమైతే శారీస్ చూద్దామని మేమైతే ముందు వచ్చేసాము. మేమైతే శారీస్ చూస్తున్నాం. నేనైతే వర్క్ శారీస్ చూశాను. కానీ అమ్మాయి వాళ్ళు వైట్ గా ఉంటారు కాబట్టి వర్క్ శారీస్ లో బ్లూ శారీస్, గ్రీను, పింక్ బాగుంటాయి కండి వాళ్ళకు అని నేనైతే ఇగో ఈ వంకాయ కలర్ శారీస్ చూశానండి. నేనైతే వంకాయ కలర్ శారీ చూశాను. వంకాయ కలర్ అను సబ్ కలరు, పింక్ కలర్ చూశాను. నాకైతే ఇంగ్లీష్ లో అయితే కలర్స్ రావండి, అందుకోసమే నేనైతే తెలుగులోనే చెప్తున్నాను. సరే అండి, ఏమనుకోవద్దు. ఎవరైనా ఏదన్నా అనుకుంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి అండి. నాకైతే ఇంగ్లీష్ అయితే రాదండి, నాకు తెలుగులో మాట్లాడటమే వచ్చు కాబట్టి శారీస్ కలర్స్ కూడా నేనైతే తెలుగులోనే చెప్తున్నాను. ఆ వంకాయ కలర్ అయితే మా అక్కయ్య వాళ్ళ చిన్న పాపకు సెలెక్ట్ చేశాను ఫంక్షన్ కని. ఓనీల ఫంక్షన్ గా అండి, అందుకోసమే ఊకే పట్టు శారీస్ ఏం కడతారని నేను వర్క్ శారీస్ చూస్తే మా అక్కయ్య వాళ్ళ పెద్ద పాప అయితే వర్క్ శారీస్ వద్దు పిన్ని, పట్టు శారీస్ అయితే బాగుంటాయి అన్నది. సరే అండి, మా అమ్మాయికి అయితే పట్టు శారీస్ సెలెక్ట్ చేశాను, వాళ్ళకు కూడా పట్టు శారీసే సెలెక్ట్ చేశాను. లాస్ట్ ఫైనల్ గా అయితే మేమైతే పట్టు శారీసే సెలెక్ట్ చేసేసాము అందరికి. మా అక్కయ్య వాళ్ళ ఇద్దరు పాపలకు, మా చెల్లెకు, మా ఇంకొక ఓని ఫంక్షన్ అయ్యే అమ్మాయికి అందరికి సెలెక్ట్ చేసాము. కానీ ఒక బాబు ఉన్నాడండి. బాబుకైతే అస్సలు ఇక్కడైతే Chennai shopping mall బట్టలు అయితే దొరకలేదు. మేమైతే ఇప్పుడైతే cmr కి వచ్చేసాము. చూసారా, మా అక్కయ్య వాళ్ళ బాబండి. మా ఐదుగురు పిల్లలకు ఒక్కడే తమ్ముడు. ఇగో చూసారా, మా అక్క చెల్లెళ్ళల్లా మా అక్కకు ఒక్కొడుకే కొడుకున్నాడు. పెద్దక్కకి ఇద్దరు పాపలైతే ఒక పాప చనిపోయింది. రెండో అక్కకి ఇద్దరు పాపలే, మూడో అక్క కొడుకే బాబు. నాకు ఇద్దరు పాపలే అండి. మా చెల్లెకైతే పెళ్లి కాలేదు, ఇంకా హైదరాబాద్ లో జాబ్ చేస్తుంది. ఇప్పుడైతే cmr కి వచ్చాం. cmr కి ఎందుకు వచ్చాము అని అంటే మా రెండో అక్క వల్ల పెద్ద పాప అయితే cmr లో చేస్తుంది. అగోదండి, అగో అగో బాబుది షర్ట్ ఇప్పుతాను చూడు, ఆ అమ్మాయి అయితే ర్యాడ్ ర్యాబిట్ లో చేస్తుందండి. అగో అలా చేస్తుంది. మా ఆయనకు అక్కడ మేమైతే ఎప్పుడు మా అమ్మాయి దగ్గరే బట్టలు కొంటాం మా ఆయనకైతే అల్లనే. అందుకోసమే వాడికైతే అల్లనే వస్తున్నాయి. చిన్న వాళ్ళ బట్టలలో రావాల్సింది వాడికి అల్లొస్తున్నాయి. ఆ అబ్బాయి ఏజ్ అయితే 8 సంవత్సరాలు, కానీ 30 సంవత్సరాలకు వచ్చే వాళ్ళ బట్టలకు వస్తున్నాయండి. ఎవరికైనా తెలిస్తే మీరైతే కామెంట్ చేయండి అండి, ఏ సైజ్ వస్తుందో ఆ పిల్లగాడికైతే. మేమైతే మా ఆయనకు తీసుకున్న బట్టలలోనే తీసుకున్నామండి. మా ఆయనకైతే వచ్చేసి 34 సైజు, వాడికి కూడా 34 వచ్చింది. మేమైతే కొంచెం పాయింట్ కట్ చేపించి సరి చేసామండి షర్ట్లు. మేము 2ంటికి వెళ్ళామండి. 2 నుంచి 6 దాకా అయితే ఆ పిల్లగాడికి అయితే అస్సలు బట్టలు దొరకలేదండి. మేము ఉండేది ఖమ్మంలో, కానీ మా అమ్మాయిని అయితే కూర్చోబెట్టింది ఎర్రగుంటలో. అందుకోసమే వెళ్ళాలని తొందర తొందరగా అయినా రాలే. అగో ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్ గా అయితే ఈ షర్టే సెలెక్ట్ చేశాను నేనైతే. వాళ్ళైతే ప్రతి ఒక్క షర్ట్ వేసి వాడిని కామెడీ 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 చేస్తున్నారండి. పిల్లగాడు లావుగా ఉన్నాడు, సంక్రాంతి సినిమాలో బుల్లిరాజు లాగా ఉన్నారని వాళ్ళైతే బాగా కామెడీ చేస్తున్నారు. ఎందుకంటే అలా మా అక్కయ్య వాళ్ళ పాప జాబ్ చేస్తుంది కాబట్టి భలే బొద్దుగా ఉన్నాడు. వాడి ఏజ్ 8 సంవత్సరాలు, వాడికి వచ్చేదేమో 30 సంవత్సరాల అబ్బాయి వాళ్ళ బట్టలు వస్తున్నాయని నవ్వుతున్నారు. ఎందుకంటే వాళ్ళది కిరాణా షాప్ అండి. ఇక పిల్లగాడికి ఏది దొరుకుతుంది కడుపు నిండేది తెలవకోకుండా తింటాడండి. అందుకే అంతలా. అయినా చిన్నప్పుడు లావుగున్నాలే కానీ పెద్ద అయినాక తగ్గుతారు అంటారు కదా, తగ్గుతారట్టుంది. చిన్నప్పుడు చాలా బక్కగా ఉన్నాడండి. నేను చేసిన షర్టు ఫైనల్ గాని వాళ్ళైతే ఇక వద్దండి అని అంటే కామెడీగా ఏది చూద్దాం సరదాగా బాగున్నాడుగా పిల్లగాడు బొద్దుగా ఉన్నాడని వాడికి కోట్ అయితే ట్రై చేశారు. ఇగో ఈ అన్నయ్య అయితే బాగా నవ్వుతున్నాడండి. ఈ కోటు ట్రై చేసి భలే గున్నవురా, నాకు వచ్చే సైజు నీకు వచ్చిందా, నాకు వచ్చేసి 35 సంవత్సరాల దాకా ఉంటాయి, నీకు 8 సంవత్సరాలని నవ్వుతున్నారండి వాళ్ళైతే.
వాడైతే బాగా సిగ్గుపడుతున్నాడండి. అది ఇప్పినాక ఇంకొక ఆయన కూడా ఇంకొక షర్ట్ ఒకటి ట్రై చేసి చూడండి ప్లీజ్ ప్లీజ్ అంటున్నారు. ఎందుకంటే పిల్లగాడైతే మాకు చాలా బాగా నచ్చాడు, అందుకోసమే మేము జోక్ చేస్తున్నాము. మీరు తీసుకున్న షర్టే ఫైనల్ అని అన్నారు. ఇప్పుడైతే ఆ కోట్ వేసి చూసినాక వాళ్ళైతే బాగా నవ్వుకున్నారండి పిల్లగాన్ని చూసి. చూసారా, మాకు కూడా బాగా ఇష్టం అండి. వాడు ఒక్కడే కాబట్టి మగ పిల్లగాడు మాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి వాడని. అంటే ఐదుగురు తోడ ఒక్కడే బాబు కాబట్టి మాకు ఎంత ఇష్టమగో. ఆ అమ్మాయి మా అక్కయ్య వాళ్ళ పాప. అక్కడ ఉన్నోళ్ళు కూడా వాడి బొగ్గలు బాగా వచ్చేసారండి. ఇక ఈ షర్ట్ కూడా చూస్తున్నారండి లాస్ట్ గా. కానీ ఈ షర్ట్ అయితే అస్సలు రాలేదండి, వాడి గుండీలు కూడా పట్టలేదండి. వాళ్ళైతే ఏం తింటున్నావురా నాయన, ఇనుపరాడ్డు ఉన్నట్టున్నావు అని అంటున్నారు. ఇక చూడండి, ఈ పిల్లగాడికైతే ఏ సైజ్ వస్తాయో కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. మేమైతే మరే ఎర్రగుంట దాకా వెళ్ళాలి కాబట్టి ఇప్పుడైతే బయలుదేరామండి. మేమైతే పొద్దునైతే 10కి వచ్చాము. ఇప్పుడైతే 8, 9 అవుతుందండి. ఇప్పుడైతే మేమైతే బయలుదేరి ఎర్రగుంట సత్తిపల్లి దగ్గరలో ఉన్నదండి, అక్కడికైతే వెళ్ళాలండి. shopping అయితే పూర్తి చేసుకొని అయితే ఇప్పుడైతే మేమైతే బయలుదేరాము. మా అక్కయ్య వాళ్ళ అమ్మాయిల్ని కూడా తీసుకొని బయలుదేరామండి. సరే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా ఫ్రెండ్స్.
Bye friends.
Bye.